ప్రభుత్వ అజమాయిషీ నుంచి తప్పించి దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించాలనే అంశంతో ప్రధానంగా డిమాండ్తో ఈ నెల ఐదవ తేదీన విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర కేసరపల్లి లైలా గ్రీన్ మెడోస్లో నిర్వహించే హైందవ శంఖారావ సభను జయప్రదం చేయాలని విశ్వ హిందూ పరిషత్ ఆంధ్ర ప్రాంత ఉపాధ్యక్షుడు, లీగల్ సెల్ సభ్యుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ కోరారు. స్థానిక జాంపేటలోని విహెచ్సి కార్యాలయంలో శుక్రవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతి గ్రామం నుండి కనీసం ఐదారు నుంచి చొప్పున ఈ సభకు రావటం సిద్ధంగా ఉన్నారని తెలిపారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో వచ్చిన దేవాదాయ శాఖ చట్టానికి పంతొమ్మిది వందల అరవై ఒకటి, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మార్పులు చేసినప్పటికీ ఎటువంటి న్యాయం జరగటం లేదన్నారు. ప్రభుత్వం అజమాయిషీ లేకుండా హిందువులే నిర్వహించుకునేలా చట్టబద్ధమైన నిర్ణయం చేయాలని ఆయన కోరారు. భూపాలపట్నం ఆత్మానంద స్వామి మరియు విహెచ్సి విభాగ్ సత్యనారాయణ, నగర అధ్యక్షుడు వై సూర్యనారాయణ, నగర కార్యదర్శి జయశంకర్ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
విచారణ విషయంలో చూసిన దేవాలయాల యొక్క ఆదాయాలు ఏవైతే ఉన్నాయో ఆ దేవాలు ఆదాయము సేవా ప్రకల్పాల ద్వారా, సేవా కార్యక్రమాల ద్వారా హిందూ భక్తులు ఉపయోగపడుతున్నాయి. ఏ యాంగిల్లో చూసినప్పుడు కూడా అది అత్యంత దయనీయంగా ఉంది. ప్రభుత్వము దానికి ఏదో రెవెన్యూ డిపార్ట్మెంట్ లాగా, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ లాగా, ఏదో ఇతర డిపార్ట్మెంట్ లాగా అదొక ఆదాయ వనరుగా చూస్తుంది తప్పితే అది హిందూ భక్తులు ఇచ్చేటువంటి ఒక ఆదాయము, దాని మీద వచ్చేటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి హిందూ ధార్మిక కార్యక్రమాలు సేవకు ఉపయోగించాలనేటువంటిది ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో పూర్తిగా రోజు రోజుకి రోజు రోజు అడుగుండిపోయింది. కాబట్టి ఈ హిందూ శంఖారావాన్ని పిలుపు ద్వారా రాష్ట్రంలో ప్రతి గ్రామాన్ని కూడా.